ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ గురించి తెలియని ఇండియన్ ఫ్యాన్స్ ఉండరు. ఎందుకంటే క్రికెట్తో పాటు సోషల్ మీడియాలో కూడా డేవిడ్కి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. అందులోనూ మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ అంటే డేవిడ్ వార్నర్కి ఎంత ఇష్టమో మనకు తెలిసిందే. ఈ విషయాన్ని ఎన్నోసార్లు పుష్ప రీల్స్ ద్వారా మనకు వార్నర్ తెలియజేశాడు. అంతేకాదు బాహుబలి, పుష్ప, డీజే టిల్లు అంటూ పలువురు టాలీవుడ్ సినిమా హీరోల స్టైల్ను అనుకరిస్తూ సోషల్ మీడియాలో తెగ రచ్చ చేస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలో తెలుగు అభిమానులు వార్నర్ని డేవిడ్ మామా అని ముద్దుగా పిలుచుకుంటూ వస్తున్నారు. అయితే ఆయన మన తెలుగు సినిమాలో తళుక్కున మెరిసిన బాగుంటుందని కొందరు తమ కోరికని వెళ్లబుచ్చారు. దాన్ని నిజం చేస్తూ కింగ్స్టన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిర్మాత రవిశంకర్ మాట్లాడుతూ రాబిన్ హుడ్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు లీక్ చేశారు. నితిన్, శ్రీలీల లాంటి పేర్ని చూసి చాలా కాలం అవుతోంది. ఇలాంటి పేర్ని చివరగా పోకిరి చిత్రంలోనే చూశానని మాట్లాడుతూ రాబిన్హుడ్లో వార్నర్ నటించే పాత్ర సినిమాకే హైలైట్గా నిలుస్తుందని చెప్పి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించారు. ఇంకా మాట్లాడుతూ డేవిడ్ వార్నర్ లాంటి వరల్డ్ క్లాస్ క్రికెటర్ తమ చిత్రం ద్వారా ఇండియన్ సినిమాకి, తెలుగు సినిమాకి పరిచయం అవుతుండడం తమకి ఎంతో సంతోషాన్ని ఇస్తుందని రవిశంకర్ అన్నారు.